అందరికీ నమస్కారం. ఒకప్పుడు కేవలం బటన్ మొబైల్ మాత్రమే వాడేవాడిని. స్మార్ట్ ఫోన్ అంటే నాకు భయం. దాన్ని ఎలా వాడాలో తెలియదు. అడగడానికి మొహమాటం అడ్డం వచ్చేది. కానీ యువకులు, 5 నుంచి 10 ఏండ్ల మధ్యలో ఉండే విద్యార్థులు కూడా, పిల్లలు కూడా అతి చక్కగా, చాకచక్యంగా సెకండ్ల మీద ఏదో మాయ చేసేసేవాళ్ళు. అదెలాగబ్బా అంత తొందరగా, అంత స్పీడ్గా ఈ పిల్లలు అని అనుకునేవాడిని. దాంతో ఇంకా భయం పెరిగిపోయి స్మార్ట్ ఫోన్ కొనడానికే భయపడ్డాను. ఆ తరువాత స్మార్ట్ ఫోన్లో చాగంటి వారి, గరికపాటి, సామవేదం వారి చక్కని ఉపన్యాసాలు వస్తాయని, భగవద్గీత మొదలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయని తెలిసి కొందరు మిత్రుల సలహా మేరకు కొన్నాను. మొదట కొనండి, ఆ తర్వాత అదే అలవాటు అవుతుంది అని భరోసా ఇచ్చారు. కానీ అదే భయం, ఏది నొక్కాలో, ఏది టచ్ చేయాలో. నా మనుమడు, వాడికి ఆ 7-8 ఏండ్లు ఉంటాయి. వాడొచ్చి ఏం తాత ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏం లేదురా, ఇది ఎట్లా ఏమి ఫేస్బుక్ అంటారు, వాట్సాప్ అంటారు, ట్విట్టర్ అంటారు, మెసెంజర్ అంటారు, ఇది ఎట్లరా? అయ్యో తిక్క తాత, అంత మాత్రం తెలీదా నీకు, పెద్ద ఇంగ్లీష్ సార్ అంటావు అని చులకన చేసేసాడు వాడు. ఏమోనప్పా నాకు తెలీదు, నాకు రాదు, విడిచిపెట్టేసి అన్నాను. ఉండు ఉండు నేను చూపిస్తాను ఉండు, ఇవి ముందు మనము ఇన్స్టాల్ చేసుకోవాలి, ఇవి ఫేస్బుక్ ఇన్స్టాల్ చేసి ఇస్తానుండు అని టక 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 ఏదో చెప్పాడు. కొన్ని వివరాలు అడిగాడు. చకచక నేను చెప్పాను. టకీ మన ఇదిగో ఫేస్బుక్ ఇన్స్టాల్ అయించుడి, దీంట్లో అన్నీ వస్తాయి, నీకు ఏమేం కావాలంటే అన్నీ వస్తాయి నువ్వు కానీ ఏదైనా నీకు నచ్చిన వస్తే దానికి మెసేజ్లు పెట్టచ్చు, బాగుందని, బాగలేదనో, ఇంకా ఇట్లాంటివి పెట్టండి అనో అని సలహాలు ఇచ్చే మొదలు పెట్టాడండి. దాంతో ఏదో కొద్దిగా ధైర్యం వచ్చింది. తర్వాత తాత వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ గ్రూప్ చేసుకో, మీరు టీచర్స్ అంతా ఉంటారు కదా, ఒక గ్రూప్ చేసుకో, లేదు మీ వయసు వాళ్ళు ఉంటారు కదా, అట్లా గ్రూపులు చేసుకో అని వాట్సాప్ ఓపెన్ చేశాడు. ఇంకా బెంగళూరు నుంచి ఒక మనుమడు, వాడు ఇంకా మేధావి, వాడు ఒక్కొక్కటే నేర్పించాడు. అలా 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 మనుమళ్ళు మనుమరాలు నన్ను ఒక దారిలో పెట్టారు. అప్పటి నుంచి నిజం చెప్తున్నా, నమ్ముతారో లేదో, అడిక్ట్ అయిపోయినాను. ఒక్క క్షణం మొబైల్ దొరకకపోతే ఏది ఏది ఎక్కడ పెట్టాను, ఏదో ఫోన్ వచ్చినట్లుంది, యా ఫోను రాలే, యా అసలు రింగే కాలే, కానీ నాకేమో చెవులో రింగ్ అయినట్లు, ఏదో మెసేజ్ వచ్చినట్లు భ్రమ. చూడండి, దురలవాటు అంటారో, మంచి అలవాటు అంటారో, వ్యసనం అంటారో, తాగుబోతుకి ఆ తాగే సమయానికి టంగున బెల్ కొడుతుంది కదా తలలో, అట్లా తయారైపోయిందండి. ఆ మొబైల్ వదిలేకే లేదు. ఆ పిల్లలు ఇంటి ముందర పట్టుకొని పోతుంటారు, ముందు ఏమొస్తా ఉందో చూడరు, వెనక ఏమొస్తుందో ఏమి చూడరు, ఆ మొబైల్లో తలకాయ దూర్చేసి ఉంటారు. అంటే చూడండి, సారా, గాంజా, జూదం మొదలైన వాటికంటే ఇది పెద్ద వ్యసనం అనిపిస్తుంది. ముందు ముందు దీని ప్రభావం ఇంకా ఎలా ఉంటుందో, ఎలాంటి దుర్మార్గాలు జరుగుతాయో. ఎందుకంటే సాంకేతిక విజ్ఞానం అనేది మనకు దేవుడిచ్చిన వరం, కానీ దాన్ని సద్వినియోగం చేసుకుంటే వరం, దుర్వినియోగమైతే శాపం. Technology is like a double edged weapon. రెండు వైపులా పదును ఉన్న కత్తి లాంటిది. ఒకవైపు నిమ్మకాయలు, పండ్లు మొదలైనవి కోయచ్చు, మరొక వైపు నుండి తలకాయలు, చేతులు, కాళ్ళు నరికేయచ్చు.
కాబట్టి one must use technology in a right way, but not in a wrong way. Technology is like a boon, it should not become a curse. శాపం కారాదు, వరం కావాలి. So my dear friends, especially teenage students, don't misuse the technology. Use it in a right way, use it in a good way, use it in a constructive way. Okay, bye.